కాలేయం మన శరీరంలోని కీలక అవయవం. విష పదార్థాలను బయటకు పంపడంలో సహాయపడుతుంది. ఆధునిక జీవనశైలి వల్ల కాలేయంపై భారం పెరుగుతుంది. కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడానికి సద్గురు ఒక సహజ డిటాక్స్ పానీయాన్ని సూచించారు. వేప ఆకులు, పసుపు, తేనె, నిమ్మరసం కలిపి చేసుకునే ఈ పానీయం కాలేయ శుద్ధికి అద్భుతంగా పనిచేస్తుంది. సద్గురు సూచించే ఈ డిటాక్స్ పానీయం మన కాలేయాన్ని శుభ్రం చేయడానికి, శరీరంలోని విష పదార్థాలను తొలగించడానికి సహాయపడుతుంది. దీన్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. కావలసిన పదార్థాలు: వేప ఆకులు, పసుపు, తేనె, నిమ్మరసం, గోరువెచ్చని నీరు. ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో కొన్ని వేప ఆకులను వేసి బాగా నానబెట్టాలి. లేదా వేప ఆకులను మెత్తగా రుబ్బి ఆ రసాన్ని నీటిలో కలపాలి. ఇప్పుడు చిటికెడు పసుపు, కొద్దిగా నిమ్మరసం, రుచికి సరిపడ తేనె కలిపి బాగా కలపాలి. ఈ పానీయాన్ని ఉదయం ఖాళీ కడుపుతో తీసుకోవాలి. వేప పసుపు కాలేయాన్ని శుభ్రం చేయడానికి, విష పదార్థం తొలగించడానికి సహాయపడుతుంది. పసుపులో ఉండే curcumin anti oxidant, anti inflammatory లక్షణాలను కలిగి ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఈ పానీయం జీర్ణక్రియను మెరుగుపరిచి మలబద్ధకం వంటి సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. శరీరంలోని విష పదార్థాలు బయటకు వెళ్లడం వల్ల శక్తి స్థాయిలు పెరుగుతాయి, అలసట తగ్గుతుంది. శరీరం లోపల శుభ్రపడడం వల్ల చర్మం కూడా ఆరోగ్యంగా, కాంతివంతంగా మారుతుంది. ఈ పానీయాన్ని వారానికి 1 లేదా 2 సార్లు తీసుకోవడం ద్వారా కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. అయితే ఏదైనా దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ఈ పానీయాన్ని తీసుకునే ముందు వైద్య నిపుణుడిని సంప్రదించడం మంచిది. ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లు, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం కూడా కాలేయ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి చాలా అవసరం.